దండై కదలాలిరో యుద్ధమల్లె సాగరో, Andhra Pradesh గడ్డ మీద పిడికిలెత్తి నడవరో. ఇచ్చిన హామీలన్నీ తుంగల దొక్కిండురో, బాబు గ్యారంటీ అంటే బతుకు భారమాయరో. ఏడాది గడిచినా ఏమి ఒరిగినాదిరో, మోసపూరిత మాటలు కడుపు నింపినాయిరో. నీచ రాజకీయాలకు నిలువెత్తు రూపురో. ఏ దండై కదలాలిరో యుద్ధమల్లె సాగరో, దగా పడ్డ రాష్ట్రములో పిడికిలెత్తి నడవరో. కూటమి అంటే కుళ్ళు రాజకీయము, కూటమి అంటే కుళ్ళు రాజకీయము. ప్రజలను నన్ను పోటు పొడిస రాజ్యము, ప్రజలను నన్ను పోటు పొడిస రాజ్యము. హామీలు తప్ప మలుగాలే ఎక్కడా, హామీలు తప్ప మలుగాలే ఎక్కడా. కడుపుల తలబెట్టి కన్నీరు గార్చెగా, కడుపుల తలబెట్టి కన్నీరు గార్చెగా. మాటలతో మధ్య పెట్టి గద్దెనెక్కిరి, మాటలతో మధ్య పెట్టి గద్దెనెక్కిరి. పేపర్లు రాసి ఇచ్చి మోసగించిరి, పేపర్లు రాసి ఇచ్చి మోసగించిరి. పొడవర పొడువు నీ రాజకీయ ప్రస్థానం, ప్రజలను వెన్ను పోటు పొడవడమే నీ లక్ష్యం. అందుకే ఎదిరించి నడువు ఆంధ్ర జనవాలి. దండై కదలాలిరో యుద్ధమల్లె సాగరో, దగా పడ్డ రాష్ట్రములో పిడికిలెత్తి నడవరో, దగా పడ్డ రాష్ట్రములో పిడికిలెత్తి నడవరో. అరాచకం అన్యాయం అప్పులు మిగిలే, అరాచకం అన్యాయం అప్పులు మిగిలే. Super Six అన్న మాట సంతకు చేరే, Super Six అన్న మాట సంతకు చేరే. అమ్మ బొడి పోయి నాన్న బుడ్డి వచ్చే, అమ్మ బొడి పోయి నాన్న బుడ్డి వచ్చే. ఉన్న పథకాలన్నీ అటకెక్కేనే, ఉన్న పథకాలన్నీ అటకెక్కేనే. నీకు 15,000 అన్న మాటను, నీకు 15,000 అన్న మాటను 10 దినాలు గడవంగనే మరిచిపోయనే, 10 దినాలు గడవంగనే మరిచిపోయనే. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆడుతుండ్రు, అమలు గాని హామీలతో గద్దెనెక్కి కూసుండ్రు. అబద్ధాల పాలకులకు బుద్ధి చెప్ప కదులుదా. దండై కదలాలిరో యుద్ధమల్లె సాగరో, దగా పడ్డ రాష్ట్రములో పిడికిలెత్తి నడవరో, దగా పడ్డ రాష్ట్రములో పిడికిలెత్తి నడవరో.
50 ఏళ్లకు పెన్షన్ యాడబాయరా, 50 ఏళ్లకు పెన్షన్ యాడబాయరా. రైతు భరోసా రాజీ కుదరలేదురా, రైతు భరోసా రాజీ కుదరలేదురా. నిరుద్యోగ భృతి ఇంకా అటకెక్కేరా, నిరుద్యోగ భృతి ఇంకా అటకెక్కేరా. ఆడబిడ్డ ఆసరా అందపాయరా, ఆడబిడ్డ ఆసరా అందపాయరా. రెడ్ రాజ్యాంగం నడవబట్టెరా, రెడ్ రాజ్యాంగం నడవబట్టెరా. అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూట్లు పొడిసెరా, అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూట్లు పొడిసెరా. సంపద సృష్టిస్తానంటూ సంకలు పట్టిండురా, తేరా బాబాలాగా గారడి చేసిండురా. ఓటేసిన ప్రజలను నిండా ముంచిండురా. ఏ దండై కదలాలిరో యుద్ధమల్లె సాగరో, దగా పడ్డ రాష్ట్రములో పిడికిలెత్తి నడవరో. ఇచ్చిన హామీలన్నీ తుంగల దొక్కిండురో, బాబు షూరిటీ అంటే బతుకు భారమాయరో.
గారికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఏ విధంగా వెన్నుపోటు పడుతుందో పెద్ద ఎత్తున లక్షలాది మంది తరలి వచ్చి ప్రభుత్వాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. Srikakulam జిల్లా వరకు, ఈ జిల్లా వరకు వస్తే Utharandra తో సహా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా జలజీవన స్రవంతి ద్వారా పోలవరం నీటిని ఇక్కడికి తరలించాలన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఆలోచనతోటి పోలవరానికి మళ్లీ శంకుస్థాపన చేసినటువంటి మహనీయుడు జరగాలి. కానీ ఒక్క రూపాయినా సరే ప్రొడక్టివిటీ యాక్టివిటీ మీద బడ్జెట్ కేటాయింపులు జరిగినాయా? ఎక్కడా కూడా లేదు. మరి ఏమైంది మీ సంపద సృష్టి? ఏమైంది మీ ఆలోచన విధానం? రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఎన్నికల సందర్భంలో మోసం చేశారు, మభ్యపెట్టారు, అనేకమైనటువంటి అమలు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి రాష్ట్రంలో ప్రజానీకాన్ని మోసం చేశారు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ఆరంగేట్రమే మోసాలతోటి వెన్నుపోటుతో ప్రారంభమైందని వాళ్ళు మేము గట్టిగా చెప్తున్నాం. ఇవాళ పిల్లనిచ్చినటువంటి మామైనటువంటి ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పడిచి అధికారం లాక్కున్నారు ఆ రోజు. ఈరోజు సాధ్యం కాని అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చి రాష్ట్ర ప్రజానీకానికి మీరు ఇవాళ వెన్నుపోటు పడుతున్నారు. అందుకే పెద్ద స్థాయిలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైనికులు తయారు వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో సాధ్యం కాని అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చి ఇవాళ చేతులు ఎత్తేసినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలకి నిరసనగా భారీ స్థాయిలో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మేము మా ఆలోచన ఏదైతే రాష్ట్ర ప్రజానికానికి మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలు స్పష్టంగా నెరవేర్చాలి. అప్పటిదాకా రాబోయే రోజుల్లో ఈ ప్రజా ఉద్యమాలు ఈ రోజు పునాది అవుతుంది. రాబోయే రోజుల్లో ప్రభుత్వమైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావడానికి ఈ ఉద్యమాలని మరింత ఉధృతంగా తయారు చేసే కార్యక్రమంలో శాంతియుతంగా మా కార్యక్రమాలను నిర్వహిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. Srikakulam జిల్లా వరకు ఈ జిల్లా వరకు వస్తే Utharandra తో సహా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా జలజీవన స్రవంతి ద్వారా పోలవరం నీటిని ఇక్కడికి తరలించాలన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఆలోచనతోటి పోలవరానికి మళ్లీ శంకుస్థాపన చేసినటువంటి మహనీయుడు డాక్టర్ వైఎస్.